Today we are discussing about causes of unemployment in India. భారతదేశంలో నిరుద్యోగిత గల కారణాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాం. ఇది సీనియర్ ఇంటర్కి 10 మార్క్స్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పచ్చు. హైలీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. The situation in which a person who is willing and able to work unable to find the employment opportunities is called unemployment. ఏ వ్యక్తి అయితే పని చేయగలిగి, పని చేయగల శక్తి ఉండి, పని చేయాలనే కోరిక ఉండి పనిగా లభించకపోతే ఆ పరిస్థితిని మనము అన్ఎంప్లాయ్మెంట్ అని చెప్పి అంటాం. ఆ వ్యక్తి వచ్చేసి పని చేయగల శక్తి ఉంటుంది, పని చేయాలనే కోరిక కూడా ఉంటుంది, కానీ పని లభించకపోతే ఆ పరిస్థితిని మనము నిరుద్యోగితగా చెప్పచ్చు. Causes of unemployment in India. భారతదేశంలో నిరుద్యోగిత గల కారణాలు ఏంటి? Rapid rate of population growth, అధిక రేట్లో పెరుగుతున్న జనాభా. ఇన్అప్రోప్రియేట్ టెక్నాలజీ, ప్రతికూల సాంకేతిక పరిజ్ఞానం. ల్యాక్ ఆఫ్ రూరల్ ఇండస్ట్రియలైజేషన్, గ్రామీణ పరిశ్రమలు విస్తరించకపోవడం. సోషల్ ఫ్యాక్టర్, సాంఘిక కారణాలు. Lack of self employment opportunities, స్వయం ఉపాధిపై ఆసక్తి లేకపోవడం. డిక్లైన్ ఆఫ్ కాటేజ్ ఇండస్ట్రీస్, కుటీర పరిశ్రమలు క్షీణించడం. ఇవన్నీ కూడా మనము అన్ఎంప్లాయ్మెంట్ కారణాలుగా చెప్పచ్చు, అంటే నిరుద్యోగితకి కారణాలుగా చెప్పచ్చు. First, rapid rate of population growth, అధిక రేట్లో పెరుగుతున్న జనాభా. The major fundamental cause of widespread unemployment is the rapid rate of population growth. It leads to increasing the labor force. The rate of population growth is more than the rate of labor force unemployment built in the economy. Unemployment ఏర్పడేదానికి ముఖ్యమైన కాజ్ వచ్చి పాపులేషన్ స్పీడ్గా పెరగడం. ఎప్పుడైతే పాపులేషన్ స్పీడ్గా పెరుగుతుందో అన్ఎంప్లాయ్మెంట్ ఏర్పడుతుంది. Rate of growth of population కన్నా rate of growth of labour force కానీ ఎక్కువగా కానీ ఉంటే అందరికీ కూడా వర్క్ లభించదు. దీనివల్ల అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి అధిక రేట్లో పెరుగుతున్న జనాభా నిరుద్యోగిత కారణంగా చెప్పచ్చు. ఈ యొక్క ముఖ్యమైన కారణం, నిరుద్యోగిత ముఖ్యమైన కారణము వేగంగా పెరుగుతున్న జనాభా. ఎప్పుడైతే జనాభా వేగంగా పెరుగుతుందో ఈ యొక్క శ్రామిక శక్తి కూడా పెరుగుతుంది. శ్రామికుల సంఖ్య పెరిగినప్పుడు ఈ యొక్క జనాభా వృద్ధి రేటు కన్నా కూడా శ్రామికుల వృద్ధి రేటు ఎక్కువగా ఉంటే పెరుగుతున్న శ్రామికులకి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థ ఉపాధి అవకాశాలు కల్పించలేదు. దీనివల్ల నిరుద్యోగిత అనేది ఏర్పడుతుంది.
ఇన్అప్రాప్రియేట్ టెక్నాలజీ, ప్రతికూల సాంకేతిక పరిజ్ఞానం. In India, capital is a scarce factor. Labour is available in abundant quantity. Investment in capital equipment may be profitable to the individual capitalist, but it is not beneficial to the society because it creates unemployment. ఇండియాలో క్యాపిటల్ అనేది చాలా లిమిటెడ్గా ఉంటుంది, కానీ లేబర్ మాత్రం చాలా ఎక్కువ మంది ఉంటారు. క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేసిన దానివల్ల, ఇండస్ట్రీస్ ఎక్కువగా స్టార్ట్ చేసిన దానివల్ల, ప్రతి విషయాన్ని కూడా మెషిన్స్ ద్వారా చేస్తే అది క్యాపిటలిస్ట్కి యూజ్ఫుల్గా ఉంటుంది, కానీ ఎకానమీకి యూజ్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ఇండస్ట్రియలైజేషన్ వల్ల, మెషిన్స్ ద్వారా వర్క్ చేయడం వల్ల చాలామంది లేబర్ని బయటికి పనిని తీసేస్తారు. దీనివల్ల అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఏర్పడుతుంది ఎకానమీలో. భారతదేశంలో ప్రతికూల సాంకేతిక పరిజ్ఞానం అనేది నిరుద్యోగిత కారణంగా చెప్పచ్చు. మన భారతదేశంలో మూలధన పరిజ్ఞానం అనేది చాలా తక్కువగా ఉంటుంది, పెట్టుబడి తక్కువగా ఉంటుంది. కాబట్టి యంత్రాన్ని యంత్ర పరికరాల ద్వారా మన వాళ్ళు ఉత్పత్తిని కొనసాగించలేరు. కానీ లేబర్ మాత్రం, శ్రామికుల సంఖ్య మాత్రము చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో, ఈ పరిస్థితుల్లో నీకు ఎక్కువగా మూలధన సాంద్రత పరిశ్రమలుగా స్థాపించామంటే అప్పుడు నీకు అది వ్యవస్థాపకులకి, పారిశ్రామికవేత్తలకి ఉపయోగకరంగా ఉంటుంది, కానీ ఆర్థిక వ్యవస్థకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే చాలామందిని పని నుండి తీసివేయాల్సి వస్తుంది. అంటే వ్యవసాయంలో యంత్రాన్ని ప్రవేశపెట్టామనుకో, చేత్తో నాగలితో సేద్యం చేసేవాళ్ళు ట్రాక్టర్ ద్వారా సేద్యం చేశారంటే చాలామందికి పనిపోతుంది. కటింగ్ కానీ, ఈ యొక్క పంటని కట్ చేయడం కానీ, కోత కోయడం కానీ, నీళ్లు పెట్టడం కానీ అన్నీ కూడా మెషిన్స్ కానీ చేస్తే, డ్రోన్స్ ద్వారా ఈ యొక్క ఫెర్టిలైజర్ని జల్లుతుంటే ఆటోమేటిక్గా లేబర్స్కి పని ఉండదు, ఆటోమేటిక్గా అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఏర్పడుతుంది. ల్యాక్ ఆఫ్ రూరల్ ఇండస్ట్రియలైజేషన్, గ్రామీణ పరిశ్రమలు విస్తరించలేకపోవడం. Due to the lack of rural industrialization, lack of rural industrial development and underdevelopment, there is high pressure of population on land. As a result, agriculture cannot provide employment opportunities to numerous population. It leads to unemployment. ఎప్పుడైతే నీకు రూరల్ ఏరియాస్లో ఇండస్ట్రీస్ కానీ డెవలప్ కాకపోతే, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ డెవలప్ కాకపోతే, అందరూ కూడా ఎక్కువ మంది పాపులేషను అగ్రికల్చర్ మీద డిపెండ్ అవుతారు. ఎప్పుడైతే అగ్రికల్చర్ మీద డిపెండ్ అవుతారో నీకు డిస్గైజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి దీనివల్ల ఆ యొక్క అగ్రికల్చర్ వచ్చి పెరుగుతున్న పాపులేషన్కి పూర్తిగా ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయలేదు. కానీ అంటే అవసరం కంటే ఎక్కువ మంది లేబరర్స్ పనిచేస్తుంటారు. డిస్గైజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నందువల్ల సీజనల్ అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. అదే కాటేజ్ ఇండస్ట్రీ డెవలప్ చేస్తే కొంతమంది అక్కడ పనిచేసడానికి వెళ్తారు, అగ్రికల్చర్ మీద ఎక్కువ ప్రెషర్ అనేది పడదు. కాబట్టి గ్రామీణ పరిశ్రమలు విస్తరించకపోయిన దానివల్ల దేశంలో నిరుద్యోగిత అనేది ఏర్పడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ మంది వ్యవసాయదారులు ఉంటారు. అదే నీకు జనాభా పెరిగే కొద్దీ వ్యవసాయదారుల సంఖ్య కూడా పెరుగుతుంది. అప్పుడు పరిశ్రమలుగా స్థాపించకపోతే ఎక్కువ మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడతారు. భూమి మీద ప్రెషర్ అనే భారం పెరుగుతుంది. వాళ్ళకి భూమి మీద కూడా పని లభించిన దానివల్ల ప్రచ్ఛన్న నిరుద్యోగిత ఏర్పడుతుంది. నీకు ఋతు సంబంధ నిరుద్యోగిత ఏర్పడుతుంది. నెక్స్ట్ సోషల్ ఫ్యాక్టర్, సాంఘిక కారణాలు కూడా, సోషల్ ఫ్యాక్టర్స్, సాంఘిక కారణాలు ఇవి కూడా అన్ఎంప్లాయ్మెంట్ కారణంగా మనం చెప్పచ్చు. Since independence, education among women has changed the attitude toward the employment. Many of them now compete with the men for jobs. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ యొక్క భారతదేశంలో ఉమెన్ యొక్క యాటిట్యూడ్ అనేది చేంజ్ వచ్చింది. ఎడ్యుకేషన్ మీద ఉమెన్ యొక్క యాటిట్యూడ్ చేంజ్ వచ్చింది. అంటే వాళ్ళు కూడా మగవాళ్ళతో పోటీ పడి జాబులను చేస్తున్నారు. అంటే మగవాళ్ళకి వాళ్ళు జాబుల్లో పోటీ ఇచ్చిన దానివల్ల మగవాళ్ళకి వచ్చి ఉద్యోగాలు అనేవి లభించిన దానివల్ల అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఏర్పడింది. కాబట్టి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం యొక్క స్త్రీలలో, మహిళల్లో వాళ్ళకు ఒక మార్పు అనే అభిప్రాయాలు మార్పు వచ్చింది. విద్య మీద వాళ్ళకు మార్పు అనేది వచ్చింది. చదువుకోవాలి అనే భావన ఏర్పడింది. ఎప్పుడైతే అమ్మాయిలు బాగా చదువుకోవడం స్టార్ట్ చేశారో వాళ్ళు మగవాళ్ళతో ఉద్యోగాలు పోటీ పడ్డారు. అందువల్ల మగవాళ్ళకి ఉద్యోగ అవకాశాలు తగ్గిపోయాయి. అందువల్ల నిరుద్యోగిత అనేది ఏర్పడేదానికి అవకాశం ఏర్పడింది. Next, lack of self employment opportunities, స్వయం ఉపాధిపై ఆసక్తి లేకపోవడం. అంటే ల్యాక్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేది కూడా నీకు అన్ఎంప్లాయ్మెంట్ కారణంగా చెప్పచ్చు. The rural, marginal and landless labourers remain unemployed due to the lack of self employment. ఇక్కడ రూరల్ ఏరియాస్లో ల్యాండ్లెస్ ఫార్మర్స్ ఉంటారు. అదేవిధంగా తక్కువ ల్యాండ్ ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వచ్చేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి తెలియని దానివల్ల, స్వయం ఉపాధి అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, గవర్నమెంట్ అంటే ప్రతి ఒక్కరు ఉద్యోగాలు చేయాలి అనే భావన కాకుండా సొంతంగా పెట్టుబడి పెట్టుకొని పని చేసుకుని వ్యాపారం చేసుకున్నా కూడా చిన్న పిండి మిల్లులు కానీ, ఫ్యాన్సీ షాపులు కానీ, చిన్న Small scale industries, Naphthalene balls industry, agarbattis industry, ఇవన్నీ కూడా పింగాణి ఇండస్ట్రీ, ఇవన్నీ కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ. ఇవన్నీ కూడా వాళ్ళకి ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీద ఇంట్రెస్ట్ అనేది, అందరూ కూడా గవర్నమెంట్ జాబ్స్ పొందాలి అని తక్కువ జీతమైనా సరే గవర్నమెంట్ జాబ్ పోవాలి అనే ఉద్దేశం వాళ్ళు ఉన్నందువల్ల ఆ గవర్నమెంట్ వచ్చే జాబ్ వచ్చేదాకా చాలా సంవత్సరాలు వాళ్ళు వెయిట్ చేసిన దానివల్ల అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఏర్పడింది. కానీ భారతదేశంలో ప్రజలకి స్వయం ప్రతిపత్తి మీద ఆసక్తి లేకపోవడం కూడా నిరుద్యోగత కారణంగా చెప్పచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఈ యొక్క భూమి లేని వాళ్ళు ఉంటారు, భూమి లేని శ్రామికులు ఉంటారు, కొద్దిగా భూమి ఉండే ఉపాంత శ్రామికులు ఉంటారు, ఉపాంత రైతులు ఉంటారు. వీళ్ళ కొద్దిగా భూమి ఉంటుంది, వాళ్ళు స్వయం ఉపాధి చేసుకోవాలి ఇంట్రెస్ట్ అనేది ఉండదు. అందువల్ల వాళ్ళు వచ్చేసి ఏదో తక్కువ జీతం ఇచ్చినా సరే గవర్నమెంట్ జాబ్కే ట్రై చేయాలి అని అందరూ కొన్ని సంవత్సరాల వరకు బ్యాంకులో జాబ్ చేసేదానికి కానీ, నీ గవర్నమెంట్ జాబ్లో చిన్న జీతం వచ్చినా చాలు, ప్యూన్లుగా కూడా బీటెక్లు చదివిన వాళ్ళు కూడా ప్యూన్లుగా పనిచేస్తే రెడీ అవుతూ ఉన్నారు. దీనివల్ల నీకు మంచి నీకు ఈ యొక్క ఎంటర్ప్రినర్స్, మంచి వ్యవస్థాపకులు, తెలివిగల వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీద ఇంట్రెస్ట్ చూపించకుండా వాళ్ళు కూడా నీకు ఈ యొక్క చిన్న చిన్న జాబుల కొరకు వెళ్ళిన దానివల్ల నీకు అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఏర్పడుతూ ఉంది. Decline of the cottage industries, కుటీర పరిశ్రమలు క్షీణించడం. డిక్లైన్ ఆఫ్ ఇండస్ట్రీస్ కూడా cottage and small scale industries unemployment కారణంగా చెప్పొచ్చు. The village industries are remained with heavy loss. Gradually they are closing down. As a result, people who work them remain unemployed. It leads to unemployment. ఈ యొక్క కాటేజ్ ఇండస్ట్రీస్ కూడా రూరల్ ఏరియాస్లో తగ్గిపోవడం కూడా అన్ఎంప్లాయ్మెంట్ కారణంగా చెప్పచ్చు. అంటే ఎప్పుడైతే ఈ యొక్క కాటేజ్ రూరల్ ఏరియాస్లో ఉండే కాటేజ్ ఇండస్ట్రీస్ ఎక్కువగా లాస్ట్కి గురైనాయి, వాళ్ళు పెద్ద ఇండస్ట్రీస్తో పోటీని తట్టుకోలేకపోయారు. అంటే ఇప్పుడు అగరబత్తి ఇండస్ట్రీ ఉంది, మ్యాచ్ బాక్స్ ఇండస్ట్రీ ఉంది, వాళ్ళ గవర్నమెంట్ వచ్చి అది మ్యాన్తో హ్యాండ్తో తయారు చేసే పరిశ్రమ. కానీ గవర్నమెంట్ మెషిన్స్కి ఇచ్చిన ఐటీసీ కంపెనీ అని చెప్పి వాళ్ళకి అమ్మేసింది. ఐటీసీ కంపెనీలు కొనుక్కునేసింది చిన్న చిన్న ఇండస్ట్రీస్ అంతా కూడా. దీనివల్ల నీకు వాళ్ళకి లాభాలు పెరిగినాయి. ఈ చిన్న చిన్న అగ్గిపెట్టెల ఇండస్ట్రీ కానీ అగరబత్తి ఇండస్ట్రీస్ కానీ వాళ్ళు లాసులు వచ్చేసి మూసేశారు. ఇంకా అక్కడ పనిచేసే వాళ్ళంతా కూడా అన్ఎంప్లాయిడ్గా మారిపోయారు. అంటే కుటీర పరిశ్రమలు క్షీణించిన దానివల్ల, అంటే అగ్గిపెట్టెల పరిశ్రమ, ఈ యొక్క పింగాణి పరిశ్రమ, అగరబత్తుల పరిశ్రమని లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ వాళ్ళు కొనుక్కున్నారు. దీనివల్ల వాళ్ళంతా కూడా నీకు పని లేక ఎక్కువ ఎక్కువ లాస్లు అయిన దానివల్ల ఫ్యాక్టరీలు మూసేశారు. దీనివల్ల వాళ్ళ పని లభించలేదు, వాళ్ళు అన్ఎంప్లాయ్మెంట్ నీకు నిరుద్యోగులుగా మారిపోయారు. ఈ స్టూడెంట్స్, వ్యూయర్స్, మీకు నేను చెప్పిన కంటెంట్గా నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ద్వారా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా వీడియోలంతా కూడా అందుతాయి. నా ఛానల్ కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.